ముందుగా అందరికీ నమస్కారం. నేను మీ రాజు. మన పులివెందుల పులిబిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్ను నిర్వహించడానికి పూనుకున్నారు. ఓటమి తర్వాత మాత్రమే ప్రజలు, ప్రజా దర్బార్లు, ఏడుపులు, ముద్దులు, హగ్గులు గుర్తొస్తాయి. గెలిచిన తర్వాత ఆ పరదాలు, హెలికాప్టర్లు, పెద్ద పెద్ద ప్యాలెస్లు, పెద్ద పెద్ద విల్లాలు, బాత్ టబ్బులు ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని కోల్పోయారు కాబట్టి ఇప్పుడు ప్రజలు గుర్తొచ్చారు. ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్స్లో ఓటేసేది ఆ ప్రజలే కాబట్టి. ఇప్పుడు 40% ఆంధ్రప్రదేశ్లో ఓట్ షేర్ ఉన్నదాన్ని 50% అబోవ్ తీసుకెళ్తేనే మళ్ళీ నెక్స్ట్ అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. కాబట్టి ఆయనకి ఇప్పుడు ప్రజలు గుర్తొచ్చారు. ప్రజలు దర్బారులు నిర్వహించాలి అని చెప్పి ఆయనకు తెలిసింది. ఇప్పుడు దీనిపైన కడప కావచ్చు, లేకపోతే పులివెందుల కావచ్చు, పక్కనున్న జిల్లాల ప్రజలు కూడా ఇప్పుడు ప్రజలు గుర్తొచ్చారు. ఇంతకుముందు ప్రజలు ఎందుకు గుర్తు రాలేదు? అధికారంలో ఉన్నప్పుడు ఏమన్నా ప్రజా దర్బారులు కాదు కదా, ప్రజలు ఇంటికి వెళ్ళినా కానీ కలవడానికి అసలు ప్రజలు కాదు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఇంటికి వెళ్ళినా కానీ పర్మిషన్ లేదని చెప్పే ముఖ్యమంత్రి గారు మళ్ళీ ముద్దులు పెట్టడానికి, హగ్గులు ఇవ్వడానికి, చేతుల మీద తల మీద చేతులు పెట్టి ఆశీర్వదించడానికి ఇప్పుడు రెడీ అయిపోయారు అని ఎద్దేవా చేస్తున్నారు. అది వైసీపీ కార్యకర్తలు కూడా అందులోనే ఉన్నారు. కాబట్టి ఒక్కసారి వైసీపీ తను చేస్తున్నటువంటి అధికారం కోసం చేస్తున్నటువంటి ఇలాంటి వ్యర్థ ప్రాలాపన అనేది అనవసరం. ఇక ఆంధ్రప్రదేశ్లో ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మే ఆలోచనలో అయితే లేరు అని మనకు స్పష్టంగా తెలుస్తుంది.